వృశ్చిక రాశి వారికి నాలుగు ఐదు ఆరువ తేదీలలో జరగబోయేది ఇదే గ్రహాల మార్పుల కారణంగా మీ యొక్క జీవితంలో అదృష్టం ప్రవేశించబోతుంది అదేంటో వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ దుర్గా మాత అమ్మవారి ఆశస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యల శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్ద నమ్మకంతో ఫోన్ చేయండి మీకు శాశ్వత విశాఖ నాలుగవ పాదము లేదా అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన వారు వృచ్చిక రాశికి చెందేద్దనం వృచ్చిక రాశి వారు పొగడ్తలకు లొంగిపోవ స్వభావం కలవారు ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు అదేవిధంగా వీరి యొక్క శరీరము చాలా శక్తివంతమైన వ్యాపారాలు నిర్వహించుటకు వీరికి వెంటతో పెట్టినటువంటి విద్య చక్కటి సంభాషణ చాతుర్యము వీళ్ళకి ఉంటుంది వీళ్లకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది ప్రజలను మూట కట్టుకుని మహాకార్యములను కూడా సాధించగలరు వీరిని అనుసరించే వారు వీరికి విధేయులై ఉంటారు అయితే నాలుగు ఐదు ఆరువ తేదీలలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం అంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి అదేవిధంగా పనుల్లో పురోగతి ఏర్పడుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు పట్టుదలతో కార్యసిద్ధి ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అనుకూల నిర్ణయాలను తీసుకుంటారు ఉద్యోగంలో జాగ్రత్త వహిస్తారు మనోబలంతో లక్ష్యాలు నెరవేరడం మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు లభిస్తాయి చంచల స్వభావాన్ని రానివ్వచ్చు అదేవిధంగా ఒత్తిడి తగ్గుతుంది ఎట్టి పరిస్థితుల్లోనూ ఆవేశ గురి కాకుండా జాగ్రత్త వహిస్తారు ధర్మచింతనతో ముందుకు సాగుతారు ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి అదేవిధంగా గత అనుభవంతో పనిచేస్తారు అదేవిధంగా లాభాలను అందుకుంటారు తోటి వారి నుంచి సహాయ సహకారాలు అందును మిమ్మల్ని అభిమానించే వారు పెరుగును సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది పెద్దల ఆశీర్వచనాలు ఏర్పడిన ఆర్థిక లాభాలు ఏర్పడిన బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు గౌరవప్రదమైన జీవితాన్ని ఏర్పరచుకుంటారు మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆశించినటువంటి ఫలితం సిద్ధిస్తుంది కొన్ని కీలక సమయాలలో వర్పుతో వ్యవహరిస్తారు బుద్ధిబలం బాగా పనిచేస్తుంది మీలోని సత్యనిష్ట మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది కాలమే కొన్ని సమస్యలకు పరిష్కారం చూపుతుంది ఖర్చులను నియంత్రిస్తారు పట్టుదలతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు అనవసరమైనటువంటి ఖర్చులు తొలగను మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది శుభకాలం అనే చెప్పవచ్చు చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో కలిసి వస్తుంది సానుకూల ఫలితాలు లభిస్తాయి బంధుమిత్రుల సహకారంతో ఆటంకాలను అధిగమిస్తారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో ముందుకు సాగుతారు మీ యొక్క ప్రతిభకు ప్రశంస లభిస్తాయి సహజోపేతమైనటువంటి నిర్ణయాలతో గొప్ప విజయాలను సాధిస్తారు కీర్తిని గడిస్తారు అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు విషయాలలో జాగ్రత్త అనవసరం చెప్పవచ్చు అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు ఏ పనిని మొదలు సులువుగా పూర్తి చేస్తారు అవసరానికి ధనం లభిస్తుంది ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు మానసిక ఆనందం ఏర్పడుతుంది వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరిగిన దగ్గర వారి ప్రోత్సాహకరం ఏర్పడుతుంది పట్టుదలతో విజయాన్ని సాధిస్తారు అధికారులతో అనుబంధాలు ఏర్పడిన కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది తోటి వారి సహకారంతో అనుకున్న ఫలితాలను సాధిస్తారు మీ యొక్క కోరికలు నెరవేరును మీకు అప్పగించినటువంటి పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకుండా ముందుకు సాగుతారు అధికారుల సహకారం ఏర్పడుతుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి అప్రమత్తంగా ముందుకు సాగుతారు కీలక విషయాలలో అనుకూలత ఏర్పడుతుంది మనోబలం తగ్గకుండా చూసుకుంటారు కీలక విషయాలలో ఆచితూచి వ్యవహరిస్తారు మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది అదృష్టవంతులనే చెప్పవచ్చు మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలు అందినం సిరి సంపదలు పెరిగిన శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది పెద్దలతో పరిచయాలు ఏర్పడిన మీ యొక్క సేవలకు నలుగురిలో గుర్తింపు లభిస్తుంది పెద్దల ఆశీస్సులు లభిస్తాయి ఒక సమాచారం ఊరిటను కలిగిస్తుంది మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది కాలాన్ని సత్కర్యాల కోసం వినియోగిస్తారు గొప్ప ఫలితాలను సాధిస్తారు అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు మానసిక ఆనందం కలిగించే సంఘటనలు చోటు చేసుకుంటాయి ఒక వార్త తృప్తిని ఏర్పరుస్తుంది ఇంటా బయట బాధితులు పెరిగిన ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన దైవ సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు సన్నిహితులతో అకారణ వివాదాలు తొలగన వృత్తి వ్యాపారంలో ఆలోచనలు కలిసి వస్తాయి వ్యాపారం అనుకూలిస్తుంది ఉద్యోగాలలో గందరగోళ పరిస్థితులు తొలగిన ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన ఆలయ దర్శనాలను చేసుకుంటారు వ్యాపారంలో లాభాలు ఏర్పడిన పనులు సజావుగా సాగున ఆప్తుల నుంచి విలువైనటువంటి విషయం ఉద్యోగుల కళలు సహకారమవును సన్నిహితుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన సంబంధిత వివాదాల నుంచి బయటపడతారు ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది కీలక వ్యవహారాలలో అంచనాలు వృత్తి వ్యాపారం ఆనందంగా సాగిన ఉద్యోగస్తులకు తగిన గుర్తింపు లభిస్తుంది విద్యార్థులకు ఉన్నత విద్య ప్రయత్నాలు ఫలిస్తాయి ఆకస్మిక ధన లబ్ధి ఏర్పడుతుంది చేపట్టినటువంటి పనిలో ఆకస్మిక విజయాన్ని సాధిస్తారు అనుకూల పరిస్థితులు సిద్ధిస్తారు అదేవిధంగా వ్యాపారం పుంజుకుంటుంది ఉద్యోగాలలో ఉన్నత పదవులు ఏర్పడను ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతి ఏర్పడను నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు స్థిరాస్తి క్రయ విక్రయాలలో లాభాలను అందుకుంటారు కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు ఆర్థికంగా ఎదుగుతారు మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు విలువైనటువంటి వస్తు లాభాలు ఏర్పడిన ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది బాధ్యత సమర్థవంతంగా నిర్వర్తిస్తారు వ్యాపారం ఆనందంగా సాగును ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన మానసికంగా దృఢంగా ఉంటారు నూతన పద్ధతులను అవలంబిస్తారు విజయాలను సాధిస్తారు ఏ పనిని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు అవసరానికి ధనం లభిస్తుంది ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు మానసిక శక్తి ఏర్పడుతుంది ఆరోగ్యం అనుకూలిస్తుంది మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరిగిన పట్టుదలతో అనుకూలతను ఏర్పడుకుంటారు అధికారులతో అనుబంధాలు కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది అదేవిధంగా మృదు సంభాషణ అవసరం స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి వివాదాలకు దూరంగా ఉంటారు ప్రశాంతంగా ఆలోచిస్తారు వాచిదోషం పెరగకుండా చూసుకుంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు కొత్త పనులను ప్రారంభిస్తారు శ్రమ తగ్గుతుంది శుభప్రదమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు కీర్తి ప్రతిష్టలు పెరిగిన చేపట్టినటువంటి పనులు ఆటంకాల తొలగిన బంధుమిత్రులతో విభేద తొలగిన ఖర్చులు తొలగున అధికారులతో జాగ్రత్త వహిస్తారు ముందస్తు ప్రణాళికలతో సంకల్పం సిద్ధిస్తుంది ముఖ్యమైన వ్యవహారాలలో అప్రమత్తంగా ఉంటారు అదేవిధంగా చేపట్టినటువంటి పనులు పూర్తి చేస్తారు ప్రశాంతంగా ఆలోచిస్తారు తొందర నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు మీ యొక్క శ్రమకు తగ్గినటువంటి గుర్తింపు లభిస్తుంది అనుకూల సమయం చెప్పవచ్చు అదేవిధంగా మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి బుద్ధి కుశలతతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు ధనలాభం ఏర్పడుతుంది బుద్ధి బలంతో ఆపదలను దూరం చేసుకుంటారు అనవసరమైనటువంటి ఖర్చులు తొలగున ఉద్యోగంలో మిశ్రమ కాలం చెప్పవచ్చు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ధైర్యం తగ్గకుండా చూసుకుంటారు ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు అందిన అదేవిధంగా ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు ఆదాయ మార్గాలు పెరుగున అవసరానికి సన్నిహితుల సహాయం లభిస్తుంది జీవిత భాగస్వామితో అనుకూలత ఏర్పడుతుంది దూరపు బంధువుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది వ్యాపార విస్తరణకు కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందిన బంధువులతో వివాదాలను పరిష్కరిస్తారు సన్నిహితులతో అనుకూలత ఏర్పడుతుంది అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు ఉద్యోగమున పదోన్నతులు పెరిగిన మిత్రుల నుంచి శుభవార్తలు అందిన చిన్ననాటి సంఘటనలను గుర్తు చేసుకుంటారు వ్యాపారంలో ఆశించిన విధంగా పురోగతి ఏర్పడుతుంది అనుకూలమైన శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరు చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని